హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మరిన్ని వీడియోలు చేయడానికి మంచి మోటివేషన్గా ఉండిద్ది. ఈ రోజు అయితే మా నవీన్కి ఇష్టమైన కూర పప్పుచారు. పప్పుచారు అంటే వాడికి చాలా ఇష్టం. ముద్దపప్పు, పప్పుచారు ఇంక ఇలాంటివంటే పిల్లలు బాగా ఇష్టపడుతుంటారు. ఉదయం పూట అయితేనేమో ముద్దపప్పు చేస్తాను, మేమైతే ఉత్తపప్పు అంటాము. ఉత్తపప్పు చేసేసి ఇంకా సాయంత్రం పూట అయితే చారు పెడతాను. పప్పు పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. నేనైతే ఇంట్లో ఎన్ని పచ్చళ్ళు ఉంటే అన్ని పచ్చళ్ళు వేసుకొని తింటాను. పప్పు సంబార కారం వేసుకున్నా కానీ, పప్పు ఇంక ఏ పచ్చడి వేసుకున్నా ఏదైనా పప్పుతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. పప్పు అనేది పలుకులు లేకుండా బాగా సాంబార్ పెట్టినప్పుడు మొత్తం బాగా కలిసిపోవాలంటే మాత్రం మిక్సీకి వేసుకోండి. ఇంకా చారు అయితే పెట్టేస్తున్నాను. ఈ రోజుల్లో డబ్బుకున్నంత విలువ మనుషులకైతే ఉండట్లేదు. ప్రేమలు, ఆప్యాయతలు, బంధాలు అంటారు కానీ డబ్బుకిచ్చినంత విలువ అనేది మనుషులకైతే ఇవ్వట్లేదు. ఎవరి మధ్య స్నేహం నిలబడాలన్నా, ఎవరి మధ్య గొడవలు రాకుండా ఉండాలన్నా, గొడవలు రావాలన్నా దేనికైనా మెయిన్ కారణం డబ్బు. మనం ఒకరికి అప్పిచ్చామనుకోండి, ఆ అప్పు తీసుకునేటప్పుడు ఎంతో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడతారు, మనతో ఎంతో స్నేహంగా ఉంటారు. కానీ మనకు రావాల్సిన డబ్బుల్ని అడిగినప్పుడు అదే ప్రేమలు అదే ఆప్యాయతలు ఉంటాయా? ఉండవు. ఎందుకంటే మనం డబ్బు అడిగాం కాబట్టి. మనం బ్రతకటానికి మన అవసరాలకి డబ్బు అనేది కావాలి. డబ్బు లేకపోతే ఈ రోజుల్లో బ్రతకలేము, మనం ఏమి కొనలేము, ఏమీ జరగదు. కానీ డబ్బే లోకం, డబ్బే ప్రపంచం, ఇంకా డబ్బే జీవితం అన్నట్టుగా మాత్రం బతకూడదు. ఉన్నవాడు లేనివాడికి ఒక రూపాయి సహాయం చేయొచ్చు. డబ్బు బాగా సంపాదించాలి, బాగా సెటిల్ అయిపోవాలి, కార్లు కొనాలి, మేడలు కొనాలి అని ఆశ అందరికీ ఉండిద్ది. కానీ ఆచరణలోకి రావటానికి అందరికీ కుదరదు. ఆచరణలో పెడదామని ఒక అడుగు ముందు వేసినా కూడా టైం అనేది కలిసి రాక, మన టైం బాగుండకు అవన్నీ మనం అనుకున్నట్టు కాకుండా తారుమారు అయిపోతూ ఉంటాయి. ఎంత తెలివి ఉన్నా, ఎన్ని ఆలోచనలు ఉన్నా కానీ అదృష్టం అనేది కూడా కొద్దిగా ఉండాల. గుమ్మడికాయ ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఆవగించంత అదృష్టం ఉండాలి అంటారు. కొంతమంది ఏ రంగంలోకైనా అడుగు పెట్టి పెట్టగలిగి వాళ్ళకి అదృష్టం అనేది వచ్చింది. కొంతమందికి కొన్ని సంవత్సరాల పాటు కష్టపడుతున్న అదృష్టం అనేది రాదు. కొంతమందికి ఏమో కొన్ని సంవత్సరాలు కష్టపడిన తర్వాత అదృష్టం అనేది వచ్చింది. అది మన టైంని బట్టి కూడా ఉంటది. టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కొంతమందికి వెయిట్ చేసే ఓపిక ఉండదు. ఈ రోజు ఉన్నవాడు రేపు లేనివాడు కావచ్చు, రేపు లేనివాడు ఈ రోజు ఉన్నవాడు కావచ్చు. ఈ రోజు ఎవరి పరిస్థితి ఎలా మారిద్దో కూడా మనం చెప్పలేము. అందుకని డబ్బు లేని వాడిని చిన్న చూపు చూడటం, డబ్బున్న వాడిని గొప్పగా చూడటం కాకుండా అందరినీ ఒకే స్థితిగా చూడాలి.
ఎవరికి ఇచ్చే విలువని వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని డబ్బున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు చెడ్డ వాళ్ళైనా సరే వాళ్ళని మంచి వాళ్ళు అంటాం, వాళ్ళ గురించి గొప్పగా చెప్పటం, వాళ్ళని పొగుడుతూ ఉంటారు. అదే డబ్బు లేనివాడు, వాడు ఎంత మంచివాడైనా సరే వాడిని చిన్న చూపు చూడటం, వాడి గురించి చెడుగా చెప్పటం, వీడికి డబ్బు లేకపోయినా కానీ అన్నీ కావాలంటాడు, అన్నీ చేస్తాడు అంటారు. ఎవరి దగ్గర ఎన్ని కోట్లు మూలుగుతున్నా మన పని మనం చేసుకుంది తప్పదు. ఎవడికి ఎన్ని కోట్లు ఉన్నా సరే మనకు ఒక్క రూపాయి అంటూ ఊరకిస్తారా? ఎవరు ఇవ్వరు. కొంతమంది ఉంటారు, ఎవరో పెట్టాలా మనం తినాలని ఆలోచిస్తూ ఉంటారు. ఒకరి సొమ్ము కోసం ఆశపడతా ఉంటారు. దానికోసం గొడవలు, తగాదలు, పోట్లాట్లు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎవరో పెడితే మనం తినాలి అనుకున్న వాళ్ళ జీవితాలు అనేవి ఎక్కిరావు. వాళ్ళు ఎప్పుడు అడుగునే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు మనం పనిచేద్దాము, మనం లైఫ్లో ఎదుగుదాము, మనం ఒక సక్సెస్ పర్సన్గా ఉందామని అనుకోరు. ఎప్పుడు వాళ్ళు పెడితే తిని కూర్చుందాం, వీళ్ళు పెడితే తిని కూర్చుందాం అనే ఆలోచనలో ఉంటారు. కానీ వాళ్ళంతటా వాళ్ళు సొంతగా పనులు చేసి డబ్బు సంపాదించుకుందాము, లైఫ్లో ఎదుగుదామనే ఆలోచనతో మాత్రం అస్సలు ఉండరు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి రావాల్సిన భాగాలు, వాళ్ళకి రావాల్సిన డబ్బుల కంటే కూడా ఇంకా మితంగా అడుగుతారు. దానికోసం గొడవలు, పోట్లాట్లు ఏది చేయటానికైనా వెనుకాడరు. వాళ్ళు మన చుట్టాలు, మన బంధువులని, ప్రేమలు, ఆప్యాయతలు అనేవి అన్నీ మర్చిపోతారు. వాళ్ళకి డబ్బే ప్రపంచం, డబ్బే లోకం. డబ్బు కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి అమ్మ నాన్న అని ఉండదు, తోడబుట్టిన వాళ్ళని ఉండదు. డబ్బు కోసం బజారుకి, రోడ్డుకి ఎక్కటానికైనా వెనుకాడరు. వాళ్ళది తప్పైనా సరే 10 మందిలో పెట్టి పంచాయతీ చేసి అవతల వాళ్ళని తప్పుగా చూపిస్తారు. అంత టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. వాడికి సొంతగా డబ్బు సంపాదించుకోవడానికి టాలెంట్ ఉండదు, కానీ పక్కన వాళ్ళు డబ్బు లాక్కోవడానికి బాగా టాలెంట్ ఉంటుంది. మళ్ళీ ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి, అట్లా పోవాలి, ఇట్లా పోవాలి అని శాపనార్థాలు పెడతా ఉంటారు. కానీ వాళ్ళ తప్పును మాత్రం వాళ్ళు తెలుసుకోరు. వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్న వాళ్ళైతే ఎదుటివారి సొమ్ము కోసం ఆశపడరు. ఎవరు సహాయం కోసం ఎదురు చూడని వాడు, తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకున్నవాడు, ఎవరో ఏదో పెడితే తిందాం, తిని కూర్చుందామనే ఆలోచన అనేది వాళ్ళకి అసలు ఉండదు. ఒక్కొక్కసారి వాళ్ళకి రావాల్సిన భాగాన్ని కూడా వదులుకుంటారు. పోతే పోనివ్వండి, తింటే తినేవండి, కష్టపడదాం, సంపాదించుకుందాం. ఒకరి సొమ్ము తిన్నవాళ్ళు ఎన్నాళ్ళు తింటారు, ఎన్నాళ్ళు పైకి వస్తారన్న ఆలోచనతో ఉండి వాళ్ళకి రావాల్సిన భాగాన్ని, వాళ్ళకి రావాల్సిన డబ్బును కూడా వదులుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ కృషిని, వాళ్ళ పట్టుదల, వాళ్ళ కష్టాన్ని నమ్ముకుంటారు. కష్టం మీద మనం పైకి వద్దాం. వాళ్ళు ఇతరుల సొమ్ముకు ఆశించరు. డబ్బు కోసం ప్రతి ఒక్కరితో గొడవలు పెట్టడం, తగాదలు పెట్టుకోవటం ఇలాంటివి చెయ్యనే చెయ్యరు. వాళ్ళు ఈ బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు కావాలని కోరుకుంటారు. ఎందుకంటే డబ్బుకు అనేది ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వరు కాబట్టి. డబ్బుకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే వాళ్ళకి ఇంక ఈ బంధుత్వాలు వీటితో పనే ఉండదు. వాళ్ళకి డబ్బు అనేది ముఖ్యం. డబ్బు, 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 డబ్బు ఉంటే చాలు.
డబ్బు మీద అంత ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కష్టపడాలి, కష్టపడి సంపాదించుకోవాలి. కష్టపడి సంపాదించుకొని ఇష్టం లేనప్పుడు ఎవరికైనా రూపాయి దానం చేయకపోయినా పర్వాలేదు. అంతేకాని కష్టపడకుండా కూర్చొని ఎవరో పెట్టాలా తినాలా, ఎవరో సొమ్ము అనేది మనకు రావాలా మనం తినాలంటే మాత్రం అది నిలబడదు. ఆ జీవితాలు అనేవి పైకి రానే రావు. ఆ సంసారం అనేది ఇంకా అడుగునే ఉంటుంది. ఎవరైనా మనకి ఎన్ని రోజులు పెడతారు? ఒక రోజు, 2 రోజులు. ఎవరిదన్నా అన్యాయం తీసుకున్నా 10 రోజులు తినగలుగుతాం, ఒక సంవత్సరం తినగలుగుతాము. అంతేగాని జీవితాంతం తినగలుగుతాము? మనం కష్టపడి మనం పనులు చేసుకొని మనం సంపాదించుకొని మన డబ్బులు అనేవి మనకు ఉండాలి. కానీ ఎవరో పెడితే తినాలి కూర్చోవాలనుకుంటే మాత్రం ఇంకా ఆ జీవితాలు అనేవి అక్కడే ఆగిపోవటమే. ఒక మనిషి చనిపోతే అయ్యో పాపం చనిపోయాడే, మన మధ్య ఉండడే, ఇంకా ఇన్నాళ్ళు బట్టి మనతో ఉన్నవాడు ఒక్కసారిగా మనకు దూరం అయిపోయాడని బాధపడే కంటే కూడా వాళ్ళు ఎంత డబ్బు సంపాదించారు, ఆ డబ్బు అనేది ఎవరికి ఇచ్చారు, వాళ్ళ పేరున ఎంత ఆస్తి ఉంది, ఆ ఆస్తి అనేది ఎవరికి పెట్టారు, ఎవరు ఎన్ని డబ్బులు తీసుకుంటున్నారు, వీటి గురించి ఆలోచన తప్పనిచ్చి చనిపోయిన మనిషి గురించి బాధపడటం, వాళ్ళ గురించి ఆలోచించటం అనేది ఈ రోజుల్లో అసలు ఉండనే ఉండట్లేదు. కొంతమంది శవాల్ని పక్కన పెట్టుకొని కూడా డబ్బుల కోసం పోట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. డబ్బు కోసం మనుషుల్నే చంపుతున్నారు. ఇంకా సత్యం శవాలను పక్కన పెట్టుకొని డబ్బు కోసం పోట్లాడుకోవటంలో తప్పే ఉందిలేండి. అసలు ఇప్పుడు ఎవరిని ఎవరు చంపుతున్నారో కూడా అర్థం కావట్లేదు. డబ్బు కోసం పిల్లలు తల్లుల్ని చంపుతున్నారు, తల్లులు పిల్లల్ని చంపుతున్నారు. అలా అయిపోయింది పరిస్థితి ఇప్పుడైతే. నాది అనుకున్న దాన్ని వదులుకోవద్దు, నీది కాని దానికోసం పాకులాడొద్దు. డబ్బు అనేది ఎంతవరకు అవసరమో అంతవరకే ఉండాలి. అంతేగాని డబ్బు కోసం బంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అనేవి చంపుకోకూడదు. మనం ఒకళ్ళ అవసరానికి డబ్బు ఇచ్చామనుకోండి, వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళ డబ్బు అనేది వాళ్ళకి తిరిగి ఇచ్చే విధంగా ఉండాలి. కాకపోతే కొంతమందికి కొంత లేట్ అవుతుంది, కొంతమందికి త్వరగా ఇస్తారు. మన అవసరాలకి డబ్బు ఇచ్చిన వాళ్ళ మీద పోట్లాడటం, గొడవలు పెట్టుకోవడం చేయకూడదు. కొంతమంది అవసరాలకి డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు తిరిగి అడిగినప్పుడు మాత్రం వీళ్ళు డబ్బు మనుషులు, అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళను తిడతా ఉంటారు. నువ్వు డబ్బు మనిషి కాకపోతే వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవు కదా. డబ్బు అనేది చాలా అవసరం, మన అవసరాలకి డబ్బు కావాలి. అంతేగాని ఒకరి దగ్గర తీసుకోవటం, ఇవ్వటం లేకపోవటం అనేది ఉండకూడదు. అవసరానికి తీసుకోవటమే కానీ ఇవ్వటం తెలియని వాడే నిజమైన డబ్బు మనిషి. ఇంకా మన పనుల విషయానికి వచ్చేస్తే నైట్ అయితే చారు పెట్టాను కదా, ఉదయం పూట అయితే ఇంకా కూర చేసే పని ఉండదు. చారు పెట్టిన రోజు మాత్రం ఇంక ఉదయం పూట కూర చేసే పని ఉండదు. ఆ రోజైతే నాకు పని చాలా తక్కువగా అనిపించింది. మనకి ఇంట్లో కూర చేసే పని లేకపోతే పని అనేది చాలా తక్కువ ఉంటది కదా. కూరదే మనకి ఎక్కువ సమస్య. ఏం కూర చేయాలి అని ఒక గంట ఆలోచించాలి. ఆ చేసిన కూర ఇంట్లో వాళ్ళందరూ తింటారా లేదని దానికి ఇంకొంచెం సేపు ఆలోచించాలి. మన ఆలోచన మొత్తం ఇంక దీని మీదే పోతా ఉంటుంది. మన టైం మొత్తం ఆలోచించడం మీదే పెట్టుకుంటాము. ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమైన కూర చేసినప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, హాయిగా మనశ్శాంతిగా ఉంటాం అనుకోండి. డబ్బు కంటే కూడా మన ఆడవాళ్ళ ముఖ్యంగా ఇంట్లో పనులు అనేది పర్ఫెక్ట్గా చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా నచ్చినట్టుగా వండి పెట్టేసి, మనం వండింది కనుక వాళ్ళు ఇష్టంగా ఏ వంకలు పెట్టకుండా తిన్నారనుకోండి, మనకు అంతకంటే కావాల్సింది ఏమీ ఉండదు కదా. మనకు డబ్బులు, నగలు ఇవన్నీ తర్వాత, ముందు ప్రాధాన్యత ఇచ్చేది మాత్రం వీటికే మనం. ఇంకా ఉదయం పూట ఇంటి ముందు పాసి పసుపు అయితే ఊడ్చేసి, ఇంకా గచ్చు మొత్తం కడిగేసి, ఇంకా చెప్పనవసరం లేదుగా మన కుక్కలు ఖరాబ్ చేస్తూ ఉంటాయి కదా, అవి మొత్తం వాటర్ పోసేసి కడిగేసి శుభ్రంగా ఇంకా ముగ్గు అయితే వేసాను. మేము నిన్నైతే ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు కుక్కలన్నీ అయితే మొత్తాన్ని పట్టుకొని ఒక బండిలో వేసుకొని అయితే తీసుకెళ్తున్నారు. వాటిని అయితే ఏం చేస్తారో నాకు తెలియదు కానీ అన్నీ ఒక బండిలో వేసుకొని అయితే వెళ్తున్నారు. మా ఊరికైతే ఇంకా అలాంటి వాళ్ళైతే ఎవరు రాలేదు, కానీ వేరే ఊర్లో అయితే చూశాను, బండ్లకు ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. మా ఊరికి కూడా వస్తే బాగుండు. జంతు ప్రేమికులు మళ్ళీ పోట్లాడుతూ ఉంటారు, కానీ వాటి వల్ల మనకు జరిగే నష్టాన్ని గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎక్కడికన్నా పక్క బజార్కి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా వాటితో చాలా భయం అయిపోతుంది. ఎగబడి కరుస్తూ ఏమో, పీక్కు తింటే ఏమోనని భయం వేస్తుంది అనుకోండి. ఆఖరికి ఇప్పుడే పుట్టిన పసి దూడలు ఉంటాయి కదా, వాటిని కూడా తినేస్తున్నాయి. దూడల్ని ఏముందిలేండి, పిల్లల్నే పీక్కు తింటున్నాయి. ఎన్ని టీవీల్లో చూడట్లేదు, ఫోనుల్లో చూడట్లేదు. ఇవన్నీ చూస్తుంటే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా కోర్టే తీర్పిచ్చిన తర్వాత ఎవరేం చేయలేమనుకోండి. అదే మన ఇష్టపూర్వకంగా ఏదన్నా చేస్తే కేసులు అవుతాయి, ప్రాబ్లమ్స్ అవుతాయి. కానీ ఇంకా కోర్టే తీర్పిచ్చిన తర్వాత మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు. ఇంక ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఈరోజు టిఫిన్ అయితే చపాతీలు చేశాను. చపాతీల్లోకి వంకాయ టమాటా కూర చేశాను. చపాతీల్లోకి అయితే నవీన్ తింటాడు, ఇలా పులుసు కూరలో ఏవి చేసినా కానీ అన్నంలోకి అయితే మాత్రం తినడు. చపాతీలు చేస్తే పొయ్యి అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంకా పొయ్యి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.